నమస్తే, SR seven TV news కి స్వాగతం. గిరిజన ప్రాంతాలలో పర్యావరణ అనుకూలమైన పరిశ్రమలు ఏర్పాటు చేసి గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ చెప్పారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం పులిరాముడుగూడెంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి పాల్గొని అక్కడ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ గిరిజనుల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. గిరిజన ప్రాంతాలను సాధారణ ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. అందమైన అటవీ ప్రాంతంలో ఎన్నో సహజ వనరులుంటాయని, వాటిని ఉపయోగించే గిరిజన ప్రాంతంలో పర్యావరణానికి ఎటువంటి హాని కలగని రీతిలో పరిశ్రమలు ఏర్పాటు చేసి అందులో గిరిజనులను భాగస్వాములను చేసి వారి ఆర్థిక అభివృద్ధికి చర్యలు తీసుకుంటామన్నారు.
మీకు జాతీయ స్థాయిలో జరిగే ఈవెంట్స్కి ముందు నుంచే మీరు కోఆర్డినేట్ చేసుకుని కన్నా మీకు ఉన్న ఇబ్బందులు మీకు ఉంటాయి, ఫండింగ్ అవన్నీ కార్పొరేషన్ నుంచి వాళ్ళు చేయగలిగి చేస్తారు. నేషనల్ లెవెల్లో ఫండింగ్ తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను మీతో పాటు. నిన్న అందాక అనుకున్నాం కార్లో బాలరాజు నేను మీకు సపోర్ట్ చేస్తాం, మీరు ఉపయోగించుకోండి మమ్మల్ని. కన్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు ట్రైకాలో తీసుకురావాల్సింది ఏ విధంగా మనం తీసుకుంటామని మనం ఫోకస్ చేద్దాం, చేసి మనం తెచ్చుకుని చేద్దాం.
కొనుక్కోవచ్చు, వీళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు, క్యాష్ ఇచ్చేస్తే కొనుక్కో.
I'm also S T. మన కష్టాల గురించి తెలుసుకొని ఇంకేం ప్రాబ్లం ఉన్నాయి మీరు సరిగా చెప్పటం లేదని మా మమ్మల్ని బ్రహ్మాండంగా వాయించి పారేస్తున్నాడు. అట్టటి మినిస్టర్ గారు ఇప్పుడు.
అందరికీ నమస్కారం అమ్మా. పులిరాముడిగూడెంలో ఇంత చక్కగా ఏజెన్సీ ప్రాంతంలో మీ అందరితో పాటు మా అందరికీ కూడా ఒక అవకాశం కల్పించారు. ఎందుకంటే ఓట్ల సందర్భంలోనే తిరుగుతూ ఉంటారు, ఎన్నికలప్పుడే వస్తూ ఉంటారు. కానీ నిజాయితీగా ఒక మంచి మనసుతోటి మీ అందరికీ కూడా అభివృద్ధి జరగాలి, మీరు కూడా మా అందరితో పాటు సమాజంలో ఒక మంచి స్థాయికి మీరు ఎదగాలి అని ప్రభుత్వం చేస్తున్న ఒక ప్రయత్నాన్ని మీ దగ్గర తీసుకురావడానికి స్థానిక శాసనసభ్యుడు బాలరాజు గారు, అదేవిధంగా మీ ట్రైకార్ చైర్మన్ శ్రీను గారు, ఇక్కడ విచ్చేసిన మా ఉంగుటూరు శాసనసభ్యులు ధర్మరాజు గారు, సాయి గారు, రవికుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ గతంలో ఎమ్మెల్యేగా చేశారు గంటా మురళి గారు, మా జిల్లా అధ్యక్షుడు గోవింద్ గారు, పిఓ ఐటీడీఏ గారు చాలా బలంగా చెప్పారు మీ అందరికీ కూడా. నేను మాత్రం మాట తప్పను, ఆయన మాట తప్ప తప్పడం లేదో నేను చూస్తాను. ఇచ్చిన మాట మేరకు జూన్ పదిహేను లోపు చాలా ఆశ్చర్యపోయాను. వెదురుని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఎటువంటి ప్రోడక్ట్స్ మనం తయారు చేసి మార్కెటింగ్ చేసుకోవచ్చు అనే దానిపైన చాలా లోతుగా పాపం వాళ్ళు కష్టపడి నేర్చుకున్నారు. చాలా మీ దగ్గర స్కిల్ ఉంది. గతంలో మనం మీ అందరికీ తెలుసు, చాటలు వేసుకునే వాళ్ళం, చీపుర్లు వేసుకునే వాళ్ళం, ఇవన్నీ కూడా గిరిజన ప్రాంతాల నుంచే వచ్చి అమ్మేవాళ్ళు. సంతల్లో కొనుగోలు చేసుకుని పోయే దళారులు మీకన్నా పది రెట్లు ఎక్కువ సంపాదించుకునేవాళ్ళు. కష్టపడి మీరు తయారు చేసిన సరుకు మాత్రం మీకు మీకు సరైన ఆదాయం రాదు. వాళ్ళు ఎవరిని అడిగినా కూడా మీకు ఎంత ఆదాయం వస్తుందంటే పాపం కొత్తగా మా ప్రారంభించాం కాబట్టి ఇంకా తెలియడం లేదు. ఒక పదివేల రూపాయలు పెట్టి ఒక కుర్చీ అమ్మాలంటే దాని వెనక డీజిలు, పెట్రోలు, కరెంటు, మీ శ్రమ, మీకున్న తెలివితేటలు నేర్చుకున్నారు మీరు. దానికోసం ప్రభుత్వం నుంచి ఇందాకనే పిఓ గారు చెప్పారు, ఏడు వేల ఐదు వందల రూపాయలతో ఒక్కొక్కరికి ఒక బ్యాగ్ ఇచ్చి సరుకులు ఏ విధంగా తయారు చేయాలో దాని గురించి వస్తువులు ఇచ్చారని. వీటన్నిటినీ కూడా రేపటి రోజున మీకు ఆదాయం పెంచడానికి కోసం చేస్తున్న ప్రయత్నం.